ఇక మీనా షాప్ సీజ్ చేసేస్తుంటే ఆగండి ఆగండి అని అని చెప్పిన వాళ్ళు వినకపోయేసరికి, మావయ్య నేను ఈ కొట్టు చూపించే అప్పు తీసుకున్నాను, కారు కూడా ఈఎంఐలో తీసుకున్నాను, ఇప్పుడు ఇది లేకపోతే నేను ఎలా కట్టాలి? అయినా ఆయన నా కోసం ప్రేమగా ఈ కొట్టు పెట్టించారు, నా కాళ్ళ మీద నేను నిలబడాలని కోరుకున్నారు ఆయన. ఆయనకు తెలిస్తే ఆయన చాలా బాధపడతారు మావయ్య. బాబు కొంచెం ఈ షాప్ ఉంచండి, నేను వచ్చి మీ ఆఫీసర్తో మాట్లాడతాను అని సత్యం అంటాడు. దయచేసి తీయొద్దండి. లేదు సార్, మీరు బండి పెట్టాలంటే ఆఫీస్కి వచ్చి చలనా తీసుకుని పర్మిషన్ తీసుకుని అప్పుడు మీరు షాప్ పెట్టుకోవాలి. ఇవన్నీ చేయకుండా షాప్ పెడితే ఇలాగే తీసేస్తారు. తీసుకున్నాక ప్రతి నెల ట్యాక్స్ కట్టాలి, అలా అయితేనే బండి ఇస్తారండి. నువ్వేం బాధపడకు మీనా, ఇదంతా ఎవరు చేశారో నేను కనుక్కుంటాను మీనా అని కామాక్షి అంటుంది. ముందు దాన్ని వీధిలోకి లాగి అని కామాక్షి అంటుంటే, ఏ ఏ ఆగు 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 ఆగు, ఏంటి అరుస్తున్నావేంటి, ఉండు అని ప్రభావతి అంటుంది. ఏంటి నీదేం పోయింది? పోయేది మీనా సొమ్మేగా, బాలుగడు ఉంటే బాగుండేది అని కామాక్షి అంటుంది. ఇంకా ఎంత చెప్పినా వినకుండా ఇంకా వీళ్ళు షాప్ తీసుకుని మీనా షాప్ తీసుకుని వ్యాన్లోకి ఎక్కించి తీసుకెళ్ళిపోతారు. మావయ్య కొంచెం చెప్పండి, మా ఆయనకి ఫోన్ చేస్తాను అని వచ్చేదోటి చేస్తారు అంటే, మేడం మీరు ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోండి, మాకు ఇప్పుడు ఏం చేయలేం, మేము ఆల్రెడీ కంప్లైంట్ రిజిస్టర్ అయిపోయింది, మేము తీసుకెళ్లాల్సిందే అని ఇంకా అంటాడు షాప్ ఆఫీస్ ఆయన. ఇంకా మీనా ఏడుస్తూ బాలుకు ఫోన్ చేస్తుంది. బాలు లిఫ్ట్ చేసి చెప్పరా చెప్ప మీనా ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదండి ఏమండి ఇలాగా షాప్ తీసేశారని చెప్పేసి ఫోన్లో విషయం అంతా చెప్పేసరికి బాలు షాక్ అయిపోయి, అవునా నేను వస్తున్నానుండి ఇప్పుడే అని చెప్పేసి అయితే బాలు అంటాడు. రే నేను ఇంటికి వెళ్తున్నాను రా అని చెప్పేసి ఇంకా కంగారు కంగారుగా బాలు అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. కోడలు అంతగా ఏడుస్తుంటే ఓదార్చేసింది పోయి విరోధాలు చూస్తున్నారా మీరు అని సత్యం అడుగుతాడు. ఏం చేయాలి, మేము కూడా తనతో పాటు అడుక్కోవాలా అని ప్రభావతి అంటుంటే ఛీ అని సత్యం అంటాడు. పద రోహిణి మనం లోపలికి వెళ్దాం అని ప్రభావతి రోహిణి లోపలికి వెళ్తారు. ఓహో కనీసం వీళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదంటే వీళ్ళత్త కోడళ్ళ పనేనన్నమాట ఇది అని కామాక్షి మనసులో అనుకుంటుంది. మీనా మీనా అని చెప్పి బాలు ఇంట్లో గట్టి గట్టిగా అరుస్తూ వస్తాడు. ఏవండి అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏడుస్తూ హక్ చేసుకుంటుంది బాలుని. ఏమైంది మీనా, ఏడవకు మీనా, ఏడవకు ఏడవకు మీనా, నీ ఏడుపు వాళ్ళకి తగలకుండా పోదు, ఇంతకి ఇంత అనుభవిస్తారు అని కామాక్షి అంటుంది. ఏమైంది నాన్న, అసలు ఎందుకు తీసేశారు షాపు అని బాలు సత్యాన్ని అడుగుతాడు. ఇంటి దగ్గర కదా పెట్టుకున్నాం నాన్న అని సత్యాన్ని అడుగుతుంటే బాలు, అది ఇంటి లోపల ఉన్నదే మన స్థలం రా, మరి ఇంటి బయట పెట్టుకున్న రోడ్డు మీద పెట్టుకున్న వాళ్ళదే కదా అని చెప్పి సత్యం అంటుంటే, అని మనం ఏమన్నా షాప్ రోడ్డు మీద పెట్టామా, ఇంటి పక్కనే కదా పెట్టాము, రోడ్డు మీదే కాదు రోడ్డు పక్కన పెట్టడం కూడా తప్పే అని చెప్పి రోహిణి అంటుంది. అదేంటి రోహిణి నువ్వేంటి వాళ్ళ తరపున మాట్లాడుతున్నావు అని కామాక్షి అడుగుతుంది. లేదా ఆంటీ నేను ఎలా మాట్లాడుతున్నానని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఏం లేదు, నువ్వు వాళ్ళ తరపున మాట్లాడుతున్నావు కదా, నీకు తప్పు అనిపించి చెప్తున్నావా లేకపోతే వాళ్ళకి తప్పు అనిపించింది అంటున్నావా? నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను పిన్ని, వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళ రోడ్డు మీద షాప్ ఉండకూడదని తీసేశారు. అయినా షాప్ పెట్టిన ఇన్ని రోజుల తర్వాత వస్తారా అని బాలు అడుగుతుంటే, ఇన్ని రోజుల తర్వాత వచ్చారంటే ఇప్పుడే ఎవరో కంప్లైంట్ చేశారంట కదరా అని కామాక్షి అంటుంది. వాళ్ళ మొహాలు మండ, అని కామాక్షి అంటుంది. నాకు ఎదురింటి ఆయన మీద డౌట్గా ఉంది నాన్న. పూల కొట్టు పెట్టినప్పటి నుంచి ఆయన గుర్రుగా చూస్తున్నాడు. వెళ్ళి నాలుగు పీకితే వాళ్ళే నిజం చెప్తారు. రే యాగరా బాలు, ఖచ్చితంగా నీకు ఆయన తెలి చేశారని తెలియకుండా ఎలా గొడవ పెట్టుకుంటావురా నువ్వు ఆయనతోటి? అంత దూరం ఎందుకు వెళ్తావురా బాలు, ఎవరో బాగా దగ్గర వాళ్ళే చేశారా అని కామాక్షి అంటుంది. అదే దగ్గరున్న వాళ్ళంటే ఇంటి పక్కున్న వాళ్ళు, ఆ ఇంటి పక్కున్న వాళ్ళు కదా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏమో అయి ఉండొచ్చు, ఎవరికైనా ఇష్టం లేకపోతే చెప్తారు కదా, కంప్లైంట్ ఇస్తారు కదా అని ప్రభావతి అంటుంది. అవునవును, వాళ్ళో వీళ్ళో కార్పొరేషన్ ఆఫీ ఆఫీస్కి వెళ్తే వాళ్ళే చెప్తారు కదా ఎవరు కంప్లైంట్ ఇచ్చిందో అని కామాక్షి అంటుంది. లేదు పిన్ని, వాళ్ళు కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు సీక్రెట్గా ఉంచుతారు అని రోహిణి అంటుంటే, నీకెలా తెలుసు రోహిణి? అంటే నువ్వే కంప్లైంట్ ఇచ్చినట్టు, నువ్వే నీ పేరు సీక్రెట్గా ఉంచమన్నట్టు అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? అయ్యో పిన్ని, ఏం మాట్లాడుతున్నారు? అయ్యో నీ గురించి కదమ్మా, లోకం తీరు చెప్తున్నాను. ఇలాగే మా వెనకింటి వాళ్ళ ఇంట్లో మామిడికాయలు ఎవరో కోసేసుకుంటున్నారని తీరా చూస్తే వాళ్ళ ఆవిడే కోసి చాటుగా అమ్ముకుంటుంది. ఇంటి దొంగని ఈజీగా పట్టలేరు అనుకుంటాం, కానీ ఎక్కడో చోట ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా దొరకాల్సిందే అని కామాక్షి అంటుంది. ఓహో, రోహిణి కడుపుతో ఉంది అనుకున్నప్పుడు నువ్వు మామిడికాయలు తీసుకొచ్చావు కదా, ఆవిడ దగ్గర కొన్నవేనా అని ప్రభావతి అంటుంటే, దొంగ సొమ్ము కొనాల్సిన అవసరం నాకేముంది, ఆవిడ సంగతి బయటపడింది నిన్నే, కానీ నీ కోడలిది కడుపు కాదని, నీ కడుపు కాదు మీ కోడలు కడుపు కాదని చెప్పి వాంతి చేసుకుని కడుపు కాదని తెలిసింది నాలుగు రోజుల కింద. అబ్బా కామాక్షి, కొంచెం కాస్త మౌనంగా ఉంటావా అని ప్రభావతి అంటుంది. నేను నోరు తెరిస్తే నిజాలు బయటపడిపోతాయనా? బాలు, అయ్యిందేదో అయ్యింది, మీనా బాధలో ఉంది, కొంచెం నువ్వే వెళ్ళి ఓదార్చు అని సత్యం అంటాడు. మీనాని ఇంతగా బాధ పెట్టిన వాళ్ళు ఎవరో తెలిస్తే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అదరా బాలు, అసలు మామూలుగా వదిలిపెట్టకు వాళ్ళని. నన్ను కూడా పిలవరా బాలు, నాలుగు దులిపి మూడు కొసరలు వేస్తాను. ఏ వదినా, ఎవరో బయటపడితే నువ్వేం చేస్తావని కామాక్షి ప్రభావతిని అడుగుతుంటే, ఈ కామాక్షి వాగి వాగి నానోడితోనే చెప్పించేలా ఉంది ఏంటో అని మనసులో అనుకుంటుంది. బయట పడ్డప్పుడు చూద్దాంలేం అని ప్రభావతి అంటుంది. అంటే బయట పడరని అనుకుంటున్నావా ఏంటి అని కామాక్షి అంటుంది. ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం అంటే అంత ఈజీ అనుకుంటున్నారా? బండి చవకగా దొరికేసిందని చెప్పి పెట్టేస్తే సరిపోదు అని రోహిణి అంటుంటే, అవునా, నీలాగా ఇల్లు తాకట్టు పెట్టించి మరీ పెట్టాలా? అన్ని పర్మిషన్లు తీసుకుని నువ్వు పెట్టిన బిజినెస్ ఏమైంది రోహిణి? అమ్మి పారేసి అదే పార్లర్లో కూలీగా చేస్తున్నావు కదా, మీ అత్తయ్య గారి పేరు పోయిందిగా. ఇది పర్మిషన్ సమస్య కాదు, గిట్టని వాళ్ళు ఓరని వాళ్ళు చేశారు. పక్కనే ఉండి గోతులు తీసేవాళ్ళు సాటి మనిషి బాగుపడుతుంటే చూడలేక చేసిన పని ఇది అని కామాక్షి అంటుంది. వాళ్ళు ఎవరైనా నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను పిన్ని, జీవితంలో మళ్ళీ ఇలాంటి పని ఎప్పుడూ చేయకుండా చేస్తాను. ఒక ఆడపిల్ల కష్టపడి పనిచేయడానికి, తన కాళ్ళ మీద తను నిలబడడానికి పెట్టుకున్న షాప్ని తీయించేయాలని ఎలా మనసొప్పిందో ఏంటో వాళ్ళకి.
అని సత్యం అంటాడు. వాళ్ళు మనుషులైతే కదన్నయ్య. కామాక్షి కాసేపు నువ్వు ఆగుతావా అని ప్రభావతి అంటుంది. ఎందుకు అనవసరంగా తిడుతున్నావు? ఏ నేను తిడుతుంటే నీకేమైంది? గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వు భుజాలు తడుముకుంటున్నావేంటి? నువ్వు రోహిణి కలిసి ఇద్దరు కలిసి ఆ పని చేశారా? ఇందాక నుంచి నేను వాళ్ళని తిడుతుంటే మీ ఇద్దరే ముందుకొచ్చి ఆపేస్తున్నారు, చెప్పండి అని చెప్పి కామాక్షి అంటుంది. ఇంక ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళిద్దరిని అనుమానంగా చూస్తారు. నువ్వు భలే జోకులేస్తావు కామాక్షి, కానీ నవ్వు రాదు, కడుపు మండిపోతుంది అని ప్రభావతి అంటుంది. రే బాలు, వాళ్ళెవరన్నది నువ్వే కాదు నేను కూడా కనిపెడతాను, ఎవరో తెలిసాక నీతో చెప్తాను. ముందు మీనా సంగతి చూడరా, బండి తీసినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. ఏ మీనా ఏంటిది, మనం ఏమన్నా లక్షల్లో పెట్టుబడి పెట్టి పెట్టామా చెప్పు? లక్షలు మింగినోడు బాగానే ఉన్నాడు, లక్షల్లో పెట్టుబడి పెట్టి షాప్ పోయిన వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. నీకెందుకంత బాధగా ఉంది? ఏం లేదండి, మీరు కష్టపడి సంపాదించిన డబ్బుతో నాకు ఆ షాప్ పెట్టించారు. ఈ ఇంట్లో నా గౌరవం కాపాడడానికి, మీ భార్య తన కాళ్ళ మీద తాను నిలబడడానికి ఎంతో మంచి ఉద్దేశంతో పెట్టించారు. మీ కష్టమంతా వృధా అయిపోయింది. నాకు చాలా బాధగా ఉందండి. నువ్వు సంతోషంగా ఉన్నావని, దాని మీద రూపాయి సంపాదించి అది కూడా నాకే ఇస్తున్నావని చెప్పి బాగా కుళ్ళిపోయారు ఎవరో. ఎవరో దగ్గర వాళ్ళు ఇలా చేస్తుంటారని బాలు అంటుంటే, ఏరా నీకు కూడా మీ అమ్మ మీద రోహిణి మీద అనుమానంగా ఉందా ఏంటి అని కామాక్షి అంటుంది బాలుని. చచ్చే లేదు పిన్ లేదత్తా, వీళ్ళకంత అంత లేదులే అని చెప్పి బాలు అంటాడు. అయినా ఎవరైనా కనుక్కో, మనిద్దరం డిటెక్టివ్లా కనుక్కుందాం లేరా అని చెప్పి కామాక్షి అంటుంది. నా తలరాత ఇంతే, ఎన్ని అనుకున్నానో మీకు సహాయంగా ఉందామనుకున్నాను, కానీ ఆ దేవుడు నాకు రాసి పెట్టలేదు. అందుకే మీరెన్ని అనుకున్నా నేను అనుకున్నా ఆ దేవుడు అనుకోవాలి కదా, ఇప్పటికీ నా బ్రతికింతే అని చెప్పి మీనా అనుకుంటుంటే, ఎవరు చేసినా ఏం చేసినా మంచి మనసున్న వాళ్ళకి ఆ దేవుడు అన్యాయం చేయడమ్మా అని సత్యం అంటాడు. ఏడవకు మీనా, నువ్వే ఇంతలా ఏడుస్తే ఈ రోహిణి ఇంకెంతలా ఏడవాలి? మనోజ్ గారు రూపాయి సంపాదిస్తున్నాడా, పోయి పల్లీలు తినడం, గుడి దగ్గర అడుక్కోవడం చేస్తున్నాడు. ఏంటి షాక్ అయ్యారా? ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? చీటీ పాడే వాళ్ళందరూ గుడి దగ్గర మనోజ్ అడుక్కోవడం చూసారంట్లే, మీరేమంతా పడుకండి, ఎవరికి తెలియదు అనుకోకండి, అందరికీ చెప్పేశారు ఆల్రెడీ అని చెప్పి కామాక్షి అంటుంది. మీ ఆయనకేం కర్మ, దర్జాగా కారు నడిపి సంపాదిస్తున్నాడు, ఎందుకు నువ్వు అంతలా ఏడుస్తున్నావు? ధైర్యంగా ఉండు మీనా, వాళ్ళెవరో నేను కనబడతాను కదా, సరేనా? అరే బాలు జాగ్రత్తగా చూసుకొని నేను వెళ్తున్నాను అని కామాక్షి అక్కడి నుంచి చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా అన్నం మీనా అయితే అన్నం తినకుండా మేడ మీద కూర్చుని ఏడుస్తూ ఉంటే అప్పుడే బాలు వచ్చి మీనా కోసం అన్నం తీసుకొస్తాడు. ఎందుకు మీనా అంతలా ఏడుస్తున్నావు? ఏదో ఒక షాప్ తీస్తే మొత్తం భవిష్యత్తే పాడైపోయిందని చెప్పేసి ఫీల్ అవుతున్నావా? మీరెంతో ప్రేమగా షాప్ పెట్టించారు, కానీ అది లేదు, కానీ దాన్ని నేను కాపాడుకోలేకపోయానండి. అయ్యో మీనా, కార్పొరేషన్ వాళ్ళు తీస్తే నువ్వేం చేస్తావు చెప్పు? దానికి వెనకాల మీ కష్టం ఎంత ఉందో నాకు తెలుసండి. నీ కష్టం ఎంత ఉందో కూడా నాకు తెలుసు మీనా. మనకి కష్టం విలువ తెలుసు, ఎందుకంటే మనం కష్టాన్నే నమ్ముకున్నాం. ఏ కష్టం చేతకాక గుడి ముందు అడుక్కు తినే వాళ్ళు బాధపడాలి, నువ్వెందుకు బాధపడుతున్నా చెప్పు? మనకేం కర్మ అని బాలు మీనాకు సర్ది చెప్తాడు.
ఏంటి ఇంకా రెండు రోజుల నుంచి ఏ పని చేయలేదు, ఒక పనన్నా చేసావా? ఇంట్లో అంట్లు అలాగే ఉన్నాయి, తోమడం మానేసి ఏం చేస్తున్నావు నువ్వు అని ప్రభావతి మీనాని అంటుంది. ఏ కాఫీ పెట్టడం నీ పెద్ద కోడలికి చేత కదా, నా భార్య అసలు పనులే చేయదు, పని మనిషిని పెట్టుకోండి అని బాలు అంటాడు. అనేసి ఇంక బాలు ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. జనం బాగా బద్దకస్తులు అయిపోయారా, అందుకని ఏమీ తెచ్చుకోలేకపోతున్నారని రాజేష్ అంటుంటే, రే ఇదేదో బాగుందిరా, పూలు మనమే ఇంటికి డెలివరీ చేస్తే అని చెప్పేసి బాలు అయితే ఐడియా ఇస్తాడు. అవును ఇదే బాగుందిరా అని చెప్పి రాజేష్ అంటాడు. సరే వెళ్ళి మనం ముందు స్కూటీ చూద్దాం, ఈ స్కూటీ బాగుందో లేదో చూసి దాన్ని బట్టి స్కూటీ కొని మీనాకి వేరే ఆ వ్యాపారం అప్పు ఇద్దామని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇప్పుడే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.